అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. సూపరు చాలా టేస్ట్ ఉంది, తప్పకుండా ట్రై చేయండి friends. Hi friends, welcome to my channel SAHU 414. బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే సండే అనగానే గుర్తొచ్చేది నాన్ వెజ్. సండే స్పెషల్ ఈరోజైతే chikenbiryani చేసేసుకుంటున్నామండి. 1 kg రైస్తో chikenbiryani అయితే చేసేసుకుంటున్నాము. 1 kg రైస్కు సేమ్ క్వాంటిటీలో 1 kg chicken అయితే తీసుకొచ్చుకున్నాను. లెగ్ పీస్లు చూడండి, ఇదిగో లెగ్ పీస్లు అండ్ వేరే లెగ్ పీసెస్తో సహా 1 kg అయితే చికెన్ తీసుకొచ్చుకున్నాను. స్టార్ట్ చేద్దామండి. ముందుగా దీనికోసం అయితే స్పెషల్ మసాలా ఒకటి తయారు చేసుకోవాలి. మసాలా అయితే తయారు చేసుకుందామండి. ఈ మసాలా ఇలా ఫ్రెష్గా తయారు చేసుకొని వేసుకోవడం వల్లనే బిర్యానీకి అనేది మంచి ఫ్లేవర్ వస్తుంది. దీనికోసం అయితే ఇదిగో 5 లవంగాలు, 5 ఇలాచీలు, ఇదిగోండి ఒకటి స్టార్ ఫ్లవర్, అనాస పువ్వు, 2 దాల్చిన చెక్క, కొద్దిగా సాజీరా అండి. ఇవన్నీ వేసేసుకుందాము. ఇవి అయితే రైస్లో వేసుకుందాము. వీటన్నిటినైతే పౌడర్ చేసేసుకుందాం ముందు. ఈ పౌడర్ అనేది ముందు రోజే చేసి పెట్టుకున్నట్టయితే తేలిగ్గా అయిపోతుందండి. బిర్యానీ చేసుకోవడం అనేది ఈజీగా అయిపోతుంది ప్రాసెస్. ముందు రోజే చేసి పెట్టుకోవచ్చు. ఉండి మసాలా అయితే దంచుకోవడం అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఈ తీసుకొచ్చుకున్నటువంటి చికెన్ని లెగ్ పీస్లు ఉన్నాయి కదా, వీటికైతే ఘాట్లు పెట్టేసుకుందని. ఘాట్లు పెట్టుకోవడం వల్ల మసాలా మొత్తం లోపలికి వెళ్తుందన్నమాట. ఇలా పెట్టుకోండి ఘాట్లు రెండు వైపులు. అలా అన్ని లెగ్ పీస్లకి పెట్టేసుకొని ఇలా పెట్టుకోండి. మరీ ఎక్కువ పెట్టుకున్నా కూడా పీస్ అనేది మనం బిర్యానీలో వేసినప్పుడు విచ్చుకుపోతుంది కాబట్టి కొంచెంగానే పెట్టుకోండి, మరీ ఎక్కువగా కట్ చేయకండి.
ఈ చికెన్లో అయితే 1 కేజీ చికెన్ కాబట్టి ఒక కప్పు కారం, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల ఉప్పు వేసుకోండి. కొద్దిగా ధనియాల పొడి, మనం ఇందాక దంచి పెట్టుకున్నాం కదండి మసాలా, ఆ మసాలా అంతా వేసేయండి. ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా పసుపు వేసేసుకోండి. ఇప్పుడు ఇదంతా పీస్లకు పట్టేటట్టు మంచిగా కలుపుకొని ఇప్పుడు ఘాట్లు పెట్టుకున్న దాన్ని లోపలికి వెళ్ళేటట్టు మసాలా అంతా మంచిగా మ్యాగ్నేట్ చేసుకోవాలండి. ఇదంతా పీస్లకు మంచిగా పట్టుకోవాలి. చూసారా, ఇలా పీస్ మొత్తం మంచిగా పట్టేటట్టు కలుపుకొని దీంట్లోనే కొద్దిగా కస్తూరి మేతి వేసుకోండి. ఇది వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి. దీంట్లోనే ఒక 250 గ్రామ్స్, 1 కేజీ చికెన్కి 250 గ్రామ్స్ మంచిగా చిలక్కొట్టిన పుల్లటి పెరుగు వేసుకోండి. దీంట్లోనే 4 పచ్చిమిరపకాయ చీలికలు, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి ఇదంతా కలిసేటట్టు మంచిగా ఇలా గ్రేవీలాగా పెరుగులాగా వచ్చేటట్టు మంచిగా మసాలా అంతా కలుపుకోవాలి. కలుపుకున్నాం కదా, ఇదంతా ఒక 1-2 అవర్స్ పాటు మ్యాగ్నేట్ చేసుకోవాలి. మీకు వీలైతే ఎక్కువసేపు చేసుకోండి, టైం లేదు అనుకుంటే కనీసం ఒక గంట సేపు అయినా మ్యాగ్నేట్ ఇవ్వనివ్వాలి. అప్పుడే ఈ మసాలా అంతా ముక్కకి మంచిగా పట్టుకుని తినేటప్పుడు టేస్ట్ వస్తుందండి. చికెన్ మ్యాగ్నేట్ అయ్యేలోపు మిగతా ప్రాసెస్ అంతా చేసేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ వేడైపోయిందండి. వేడి నూనెలో ఈ ఆనియన్స్ వేసేసుకొని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ 50% ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకున్నాం అనుకోండి, తొందరగా క్రిస్పీనెస్ అనేది వస్తుంది ఆనియన్స్కి. చూడండి, ఇదిగో ఆనియన్స్ బ్రౌన్ కలర్ అయిపోయాయి కదా, పూర్తిగా ఫ్రై అయిపోయినట్టు స్మెల్ కూడా చేంజ్ వస్తుంది. ఇవి తీసి పక్కన పెట్టుకోవాలి.
చికెన్ అయితే మ్యాగ్నేట్ అవుతుందండి. అలాగే ఆనియన్స్ కూడా ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్, బాస్మతి బియ్యాన్ని శుభ్రంగా కడిగి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. చూడండి, బియ్యం పాత బియ్యం తీసుకోండి. పాత బియ్యం అయితేనే మంచిగా పుల్లలు పుల్లలుగా వస్తుంది. ఇవి లూజ్ బియ్యం తీసుకున్నానండి నేను. 1 కేజీ చికెన్కి 1 కేజీ రైస్ అయితే తీసుకున్నాను. వీటిని మంచిగా శుభ్రంగా కడుక్కుందాము. బాగా గట్టిగా పిసకండి. అలా పిసకడం వలన దాంట్లో ఉన్న ఫ్లేవర్ అంతా పోతుంది రైస్ది. మళ్ళీ రైస్ విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి నిదానంగా కడుక్కోండి. వీటిని కడిగి ఒక అరగంట సేపు నానబెట్టుకుందాం. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని రైస్ అయితే ఉడకబెట్టుకుందామండి. దీంట్లో రైస్కు సరిపడా వాటర్ వేసుకోవాలి. ఈ బౌల్తో అయితే మనం రైస్ తీసుకున్నాం కదా, ఒక వంతుకి 4 వంతుల నీళ్ళు అనేవి వేసేసుకున్నాను. ఈ ఎసట్లోనే 4 బిర్యానీ ఆకులు, అనాస పువ్వు, స్టార్ ఫ్లవర్, బిర్యానీ పువ్వు, ఇలాచి, లవంగం, దాల్చిన చెక్క, సాజీరా, టోటల్ హోల్ గరం మసాలా దినుసులన్నీ ఈ ఎసట్లో వేసేసుకోవాలి. దీంట్లోనే అన్నానికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఉప్పు అనేది కరెక్ట్గా ఉండాలి. ఒకసారి టేస్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. మూత పెట్టి వీటిని మసలనిద్దాం. చూడండి, చికెన్ అయితే బాగా మ్యాగ్నేట్ అయిపోయింది. ఎంత బాగా జ్యూసీ జ్యూసీగా అయిపోయిందండి. మొత్తం మసాలా అంతా పీస్కు పట్టేసింది. ఇప్పుడు దీంట్లోనే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఈ ఆనియన్స్ను ఇట్లా స్మాష్ చేసుకొని వేసేసుకుందాం. దీంట్లోనే ఆనియన్స్ వేయించి పెట్టుకున్న ఆయిల్ వేసేసుకుందాం. దీంట్లోనే కొద్దిగా నిమ్మరసం వేసుకుందాం. ఇదంతా మళ్ళీ ఒకసారి మంచిగా కలిసేలాగా ఇలా కలుపుకొని దీన్ని ఒకసారి ఉప్పు కారం సరిపోయిందో చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకొని సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. పర్ఫెక్ట్గా సరిపోయింది. ఉప్పు కారం అనేది ఏం అవసరం లేదు వేయడం. ఈ లెగ్ పీసులు ఉన్నాయి కదా, లెగ్ పీసులు అనేవి బౌల్లో ఇట్లా సైడ్కు పెట్టేసుకుందాం. అప్పుడు మనం బిర్యానీ తీసుకునేటప్పుడు లెగ్ పీస్ల కోసం కదపకుండా సైడ్ నుంచి తీసేసుకోవచ్చు.
మిగిలిన పీసులన్నీ మధ్యలో పెట్టేసుకొని ఈ లెగ్ పీసులు ఒకటి సైడ్కి పెట్టేసుకుందాం. ఎసరైతే మసిలిపోయిందండి. ఇది చూడండి, బాగా ఇట్లా మసులుతుంది. ఇప్పుడు ఈ ఎసట్లో మనం ముందుగా కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ ఉంది కదా, అది ఒక అరగంట సేపు నానిన తర్వాత ఇందులో అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత నిదానంగా ఒకసారి ఇలా కలుపుకొని బియ్యం ఒక ఉడుకు పట్టిన తర్వాత దీంట్లో కొద్దిగా ఆయిల్, కొద్దిగా నిమ్మరసం వేసుకోవాలి. ఈ నిమ్మరసం వేసుకోవడం వల్ల అన్నం అనేది ఒకదానికొకటి అతుక్కోకుండా విడివిడిగా మంచిగా పుల్లలు పుల్లలుగా వస్తుంది. మళ్ళీ ఒకసారి కలుపుకొని ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి అన్నాన్ని. ఒకసారి మూత పెట్టేసుకుందాం. ఒకసారి కలుపుకొని చూద్దాం. 50% కుక్ అయిందంటే దాన్ని ఆ చికెన్ పైన లేయర్గా వేసేసుకోవాలి. చూడండి, విరిగిపోయింది. ఇలా మధ్యలోకి ఇలా అనగానే విరిగిపోయిందంటే 50% కుక్ అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని తీసి ఈ చికెన్లో ఇలా లేయర్గా వేసేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేయకుండా ఆన్లోనే ఉంచి ఇట్లా లేయర్గా వేసుకోవడం వల్ల మనం పైన లేయర్ వేసుకునే వరకు రైస్ అనేది 75% వరకు కుక్ అవుతుంది కదా. ఫస్ట్ లేయర్ 50%, లాస్ట్ లేయర్కి వచ్చే వరకు 75% కుక్ అవుతుంది. అప్పుడే పర్ఫెక్ట్గా రైస్ కుక్ అవుతుంది అన్నమాట. ఇప్పుడు రైస్ అయితే మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ మీద ఇట్లా లేయర్ల లాగా పరుచుకున్నాం కదా, దాంట్లోనే కొద్దిగా కొత్తిమీర, పుదీనా చల్లేసుకోవాలి. దీంట్లోనే కొద్దిగా నెయ్యి వేసేసుకోవాలి. నెయ్యి కంపల్సరీ వేసుకోవాలండి. నెయ్యి వల్లనే బిర్యానీకి మంచి టేస్ట్ వస్తుంది. నెయ్యి మాత్రం కంపల్సరీ వేసుకోండి. దీంట్లో పైన కొద్దిగా ఫుడ్ కలర్ వేసేసుకోండి. ఇది ఆప్షనల్, ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. మళ్ళీ కొద్దిగా కొత్తిమీర ఈ పైనుంచి వేసుకొని దీనిపైన మూత పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఈ గిన్నె పెట్టేసుకుందాము. ఈ బిర్యానీ బౌల్ మీద పెట్టేసుకుందాము.
ఇప్పుడైతే దీన్ని ఒక 15 నిమిషాల వరకు మంచిగా కుక్ అవనివ్వాలి. ఫస్ట్ ఒక నిమిషం అయితే హై ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. తర్వాత 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మిగిలిన 10 మినిట్స్ అయితే పూర్తిగా సిమ్లోనే పెట్టి కుక్ చేసుకోవాలి. అప్పుడే రైస్ పీసు అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. చాలా కేర్ఫుల్గా దమ్ చేసుకోండి రైస్ని అయితే. మనం దమ్ పెట్టుకొని 20 నిమిషాలు అయిందండి. కుక్ అయిందేమో చూసేద్దాన్ని. చాలా బాగా కుక్ అయిపోయింది చూడండి. రైస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూసారా ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందో. ఇక రైస్ చాలా పొడి పొడిగా గలగలలాడుతూ ఎంత బాగా వచ్చిందో చూడండి. చాలా బాగా వచ్చిందండి. మళ్ళీ కొద్దిగా నెయ్యి వేసేసుకుందాని. నెయ్యి ఎంత ఎక్కువ వేయడం వల్ల బిర్యానీకి అంత ఫ్లేవర్ వస్తుందండి. ఇందాక మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ మిగిలిపోయాయి కదా, అవి పైనుంచి మళ్ళీ చల్లేసుకుందాని. ఇప్పుడు ఒకసారి చూసేద్దాని. చూడండి, ఇదిగో పీసు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. చాలా బాగా కనిపిస్తుంది. మనం ఇలా సైడ్కి పెట్టేసుకున్నాం కదా లెగ్ పీసులు అనేవి ఈజీగా తీసేసుకోవచ్చు ఇలా. ఆహా, ఎంత బాగా కుక్ అయిందో చూడండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చేసిందండి రైస్ అయితే. చూడండి, చూసారా, ఇంకో రైస్ అయితే ఇగో గలగలలాడుతూ పొడి పొడిగా చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. చాలా బాగుంది. పీస్ కూడా చూడండి ఎంత బాగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందో చూడండి. మనం ఒక్కసారి కూడా పొయ్యి మీద పెట్టలేదు చికెన్ని, ఓన్లీ మ్యాగ్నేట్ చేసాము, దమ్ చేసేటప్పుడే పెట్టాము కదా, అయినా కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. చూద్దాం, కాలిపోతుంది, ఎలా ఉందో చూద్దాము. చూడండి పీస్ అయితే జ్యూసీ జ్యూసీగా ఎంత బాగుందో, అసలు చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. ఇదిగో చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందో. చాలా బాగా వచ్చిందండి. మసాలాలు కూడా చాలా పర్ఫెక్ట్గా సరిపోయాయి. ఎలాంటి సాస్ కానీ సూప్ కానీ ఏది అవసరం లేదు. ఎంచక్కా ఈజీగా ఇలానే తినేయచ్చు. రెస్టారెంట్ కంటే సూపర్ టేస్ట్తో వచ్చిందండి. ఇంకా పీస్ అయితే చాలా మంచిగా కుక్ అయిపోయింది. చూడండి ఎంత స్మూత్గా కూడా వస్తుందో. హ్యాపీగా ఎంచక్కా ఇలాగే చేసేసుకొని ఇంటిల్లి పాది హ్యాపీగా తినేసేయండి. ఆ వీడియోని మాత్రం అందరూ తప్పకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎట్లుంది?
సూపర్ ఉంది మమ్మీ,
సూపర్ టేస్ట్ అండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది.
రెస్టారెంట్ కంటే మంచిగా ఉంది. మళ్ళీ మనం రెస్టారెంట్ పోవడం అవసరం లేదు మమ్మీ, ఇంట్లోనే చేసుకుందాం బిర్యానీ,
ఇంత మంచిగా ఇంట్లో వచ్చినాక ఇంకా రెస్టారెంట్కి పోవాల్సిన
అవసరమే లేదు.
అవసరం ఏముంది?
మా చికెన్ బిర్యానీకి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఇంకా ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. సూపర్ సూపర్. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుందాం.
సూపర్ ఉందండి, సూపరో సూపరు, చాలా టేస్ట్ ఉంది.
సూపర్.
తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో నాకు కామెంట్ కూడా చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
బాయ్. కలుసుకుందాం.